అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
Praise the Lord.
నా సాక్ష్యం ఏంటంటే, ఇది ఇప్పుడు ఈ అమ్మాయికి 7వ సంవత్సరం, ఈ జూన్లోనే పుట్టింది. 5 సంవత్సరాల నుంచి అమ్మ అందు అయ్యా అందు మాటలు రావు, ఏమి రావు. అందరూ అంటున్నారు పుట్టిన ఇద్దరు పిల్లలు కూడా, పుట్టిన ఇద్దరు పిల్లలు ఫస్ట్ ముగ్గురు 6 పిల్లలలో ఇద్దరు పిల్లలు చనిపోయారు. నేను దేవుణ్ణి అడిగాను, ఏసయ్యా ఆ ఇద్దరు పిల్లలను నాకుంటే ఈ మోసలతనం ఉన్న పిల్ల నాకెందుకు ఇచ్చావు తండ్రి? అందరిని కుంటి వాళ్ళని గుడ్డి వాళ్ళని ఎంతోమంది నువ్వు పైకి లేపినోరివి. ఈ చిన్నారి బాలలంటే నీకు ఇంత ఇష్టం ఉంటేనేగా పెవ్వ మళ్ళీ నాకు ఈ బిడ్డనిచ్చి నా జీవితంలో ఎలుగు నింపునావు తండ్రి అని దేవుడి కాడికి వచ్చి నేను సాక్ష్యం చెబుతాను అనుకున్నాను, మనసులో అనుకున్నాను. 2 వారాలు నా అత్తమ్మటి నేను వచ్చాను ఎరికి, ఇది 2వ వారం నేను వచ్చింది. ఈ పిల్లకి నిన్న వెళ్ళాను, నిన్న వెళ్ళి తలచ్చర చూపిస్తే 2000లో అమ్మాయి నువ్వు ఏ దేవుడి కాడికి వెళ్తున్నావో నాకైతే తెలవదు, కానీ నీలో దేవుడి మాటలు ఉండి ఆ దేవుడి మాటలు పట్టుకొని నువ్వు ఈ బిడ్డను నడిపిస్తున్నావు అంటే ఈ 5 సంవత్సరాల నుంచి ఈ మందులు ఈ తెలచ్చర్లు చూపిస్తున్నా తలలో అట్నే ఇంపేజనం ఉంది. ఈ వారంలోనే ఈ పిల్లకి ఇంపేజనం పోయిందంటే అది ఎందువల్ల? ఈ మందులు కాదు, దేవుడే నిన్ను నయం చేసేది అని మా దమ సంఘం జాలముట్టేసినమ్మ. ఈ అమ్మాయి పేరు ఎస్తేర్ రాణి. ఇప్పుడు చక్కగా నడుస్తుంది.
Praise the Lord.
ఒక్కోసారి అమ్మ అయ్యా అంటుంది.
దేవునికి స్తోత్రం.
మనం ఏది కావాలన్నా అది దగ్గర పోతుంది, కానీ చేయి చాపి అడగదు, వాళ్ళ కాడికి వెళ్ళి కూర్చుంటుంది. అది చాలు, నా బిడ్డని దేవుడి నడిపిస్తున్నారు. ఈ
గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి యేసయ్య.
చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
చూడండి, పుట్టి 5 సంవత్సరాలు అయింది నాన్న.
పుట్ట 5 సంవత్సరాలు అయింది మేడం. అంతవరకు అమ్మ అందు అయ్యా అందు, దీనికంటే అనక పుట్టిన వాళ్ళు నా తోరుకు వాళ్ళ బిడ్డలు వాళ్ళు పెద్దోళ్ళు అన్నట్టు ఉన్నారు.
ఇప్పుడు వరకు
దీనికంటే
అసలు నడవదు.
అసలు నచ్చదు.
కారణం ఏంటంటే తలలో ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారా?
బాగా తలలో ఇంపేజనం ఉంది, నువ్వు పక్కలోనే పెట్టుకొని కూర్చోవాలి. ఎక్కడన్నా వదిలేసా కానీ దేవుడి దగ్గరికి వెళ్ళిపోద్ది, కానీ నీ దగ్గర ఉండదు. నువ్వు ఏ ఊరన్నా వెళ్ళినా ఏ పేటలన్నా వెళ్ళినా ఈ పిల్లని పట్టుకొని కూర్చోవాలి, ఊరకూరగా పరిపోద్ది. ఈ అమ్మాయి చాలా ఇరికేటుంది. సంవత్సరం సంవత్సరం ఈ మందులు వారిపోతే ఈ అమ్మాయి నీ చేతిలో ఉండదు అని
డాక్టర్ గారు చెప్పారు.
డాక్టర్ గారు తెనాలి గవర్నమెంట్ ఆసుపత్రిలో, గుంటూరు గవర్నమెంట్ ఆసుపత్రిలో తలచ్చలు అవి చూపించాను.
ఓకే.
ఇంకా దొబ్బుల ఆసుపత్రి కాడికి వెళ్తే ఈ అమ్మాయికి దేవుడే నయం చేస్తారు, నువ్వు బాధపడకు అని చెప్పారు. 2 వారాలు వచ్చాను. ఆ 2 వారాలలో
2 నెలలుగా తైలాభిషేక ఆరాధనలో పాల్గొన్నారు.
ఆయనే పాస్టయ్య గారు
ఇప్పుడు తలలో ఇన్ఫెక్షన్ అంతా తొలగిపోయింది, మందుల వల్లే కాలేదు.
మందుల వల్ల కాల
కానీ ఈ తైలాభిషేక ఆరాధనలో దైవజనులు తైలంతో ప్రార్థన చేశాక ఇప్పుడు తలలో ఇన్ఫెక్షన్ అంతా పోయింది, ఇప్పుడు నడుస్తుంది.
ఒకర పైకి లేదు నడుస్తుంది మేడం.
కొంచెం నడిపిస్తారా? నడిపించ.
ఓకే, ప్రైజ్ లార్డ్. గట్టిగా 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 చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్దామా? అస్సలు నడవదంటండి పాప, అస్సలు నడవదంట. చూడండి, అస్సలు నడవని పాప, 5 సంవత్సరాలుగా పాప నడవట్లేదండి. మరి చేతులు కూడా రావంట, ఇలా చప్పట్లు కొట్టడానికి కూడా చేతులు కూడా రావంట. కానీ మరి ఎంతోమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళింది వాళ్ళ మమ్మీ, ఎంతో మెడిసిన్స్ వాడుతుంది. డాక్టర్ ఒకటే చెప్పారంట, ఈ పాపని నువ్వు దగ్గర పెట్టుకో, ఎప్పుడు చనిపోద్దో తెలియదు, మరి నువ్వు చాలా జాగ్రత్తగా చూసుకో అని చెప్పి డాక్టర్ చెప్పడం జరిగింది. తల్లి అయితే దగ్గరే పెట్టుకుని ఉంటుందంట పాపని. అయితే ఎవరో చెప్పారంటే పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలకు వెళ్ళు, అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తున్నారని చెప్పినప్పుడు వారి పాపని విశ్వాసంతో మరి 2 నెలలుగా తన పాపను తీసుకొని వచ్చి తైలాభిషేక ఆరాధనలో మరి పాల్గొనడం జరిగింది. దైవజనులు తైలం పెట్టి తన కోసం ప్రార్థన చేశారు. మరి అద్భుతమైన స్వస్థత మీరు చూశారు ఈ రోజున. ఎంత చక్కగా బిడ్డ నడుస్తుందో, మరి చప్పట్లు కూడా చక్కగా కొట్టి దేవుణ్ణి అమ్మని స్తుతిస్తుంది. ఈ కార్యాలు ఎవరు చేయగలరంటే మనం ఆరాధిస్తున్న యేసు మాత్రమే చేయగలరు. అసలు మాటలు కూడా రావంట. ఇప్పుడు అమ్మ నాన్న అయ్యా అని పిలుస్తుందంట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా.